కాకినాడ తీరంలో నెల రోజులుగా లంగరు వేసిన స్టెల్లా షిప్ భవితవ్యం అలలపై ఊగిసలాటలా ఉంది. రేషన్ బియ్యం అక్రమ నిల్వలు స్టెల్లా నౌకలో ఉన్నాయని కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ప్రకటించినా సీజ్ the ship అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశించినా చర్యల దిశగా మాత్రం అడుగులు పడలేదు. షిప్ సీజ్ వ్యవహారం అంతర్జాతీయ అంశాలతో ముడిపడి ఉండడం, దేశాల మధ్య ఎగుమతి దిగుమతుల సమస్య కావడంతో నౌకను సీజ్ చేయడం కంటే అందులోని అక్రమ నిల్వలు సీజ్ చేయడమే ఉత్తమమని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారంపై ఈ నెల పదిహేనులోగా ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం.
హల్దియా నుంచి నవంబర్ పదకొండున స్టెల్లా ఎల్ పనామా నౌక కాకినాడ తీరానికి వచ్చింది. పశ్చిమాఫ్రికా తీరంలోని వాణిజ్య కేంద్రం కొటోనో పోర్టుకు కాకినాడ యాంకరేజ్ పోర్టు నుంచి బియ్యం నిల్వలు ఈ నౌక ద్వారా చేరవేయాల్సి ఉంది. ఇంపీరియల్ ఏజెంట్ ద్వారా ఈ నౌకలో యాభై రెండు వేల రెండు వందల టన్నుల బియ్యం ఎగుమతి చేసేలా ఇరవై ఎనిమిది ఎగుమతి సంస్థల యాజమాన్యం ఒప్పందం కుదుర్చుకున్నారు. ముప్పై రెండు వేల నాలుగు వందల పదిహేను టన్నుల బియ్యాన్ని నౌకలోకి ఎత్తిన తర్వాత ప్రతిష్టంభన నెలకొంది. రేషన్ బియ్యం పశ్చిమాఫ్రికాకు అక్రమంగా తరలిపోతోందన్న సమాచారంతో గత నెల ఇరవై ఏడున కలెక్టర్ షాన్ మోహన్ నౌకలో తనిఖీలు చేసి ఆరు వందల యాభై టన్నుల పీడీఎస్ బియ్యం గుర్తించినట్లు ప్రకటించారు. ఇరవై తొమ్మిదిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టు సందర్శించి ఇక్కడి అక్రమ ఎగుమతులు, భద్రతా వైఫల్యాలు, కీలక శాఖల పర్యవేక్షణ లోపంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. సీజ్ the ship అని ఆదేశించారు. దీంతో అక్రమ బియ్యం నిల్వలున్న స్టెల్లా ఎల్ నౌకతో పాటు ఇక్కడి రేషన్ మాఫియా వ్యవహారం రచ్చకెక్కింది. అందరి దృష్టి కాకినాడ పోర్టు వైపు మళ్లింది. ఈ పరిణామాలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం కాకినాడ కేంద్రంగా గడిచిన ఐదేళ్లు రెచ్చిపోయిన రేషన్ మాఫియా రెక్కలు విరిచేయాలన్న నిర్ణయానికి వచ్చింది. వివాదాస్పద నౌక నుంచే ప్రక్షాళన ప్రారంభించాలని నిర్ణయించింది. ఈ క్రమంలో నౌకలో మరోసారి తనిఖీలు నిర్వహించి నమూనాలు సేకరించింది. మరోవైపు బియ్యం అక్రమాల నిగ్గు తేల్చడానికి సిట్ను నియమించింది. కాకినాడ యాంకరేజ్ పోర్టులోని లంగరు రేవు నుంచి బార్జిల్లో నిల్వలు తీసుకెళ్లి తొమ్మిది నాటికల్ మైళ్ల దూరంలో లంగరు వేసిన నౌకల వద్దకు లోడ్ చేయాలి. దీంతో ఈ ప్రక్రియకు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల గడువు తీసుకుంటారు. స్టెల్లా లోడింగ్కు తుపాను కొంత ఆటంకం కలిగించింది. ఈలోగా అక్రమాలు బయటకు పొక్కడంతో లోడింగ్ నిలిచిపోయి నౌక కదలికపైనే ప్రతిష్టంభన నెలకొంది. ఒప్పందం ప్రకారం మిగిలిన పంతొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఐదు టన్నుల బియ్యం ఎక్కించి పచ్చజెండా ఊపితేనే నౌక కదిలే వీలుంది. లేదంటే డెమరేజ్ ఛార్జ్ రోజుకు ఇరవై వేల డాలర్ల వరకు పడే అవకాశం ఉంది. ఇరవై ఎనిమిది మంది ఎగుమతిదారులు కలిసి నౌకను అద్దెకు తీసుకోవటం, అందులో అక్రమ నిల్వలు ఉండటంతో ఎవరికి వారు ఈ నష్టంపై పెద్దగా పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఎగుమతిదారులు, కార్మికులు, ఇతరత్రా సంఘాల ఒత్తిడితో ప్రభుత్వమే వెనక్కి తగ్గుతుందన్న వేచి చూసే ధోరణితో ఉన్నారు. అధికారుల బృందం నౌకలో రెండోసారి సేకరించిన నమూనాలు వారం రోజులు దాటినా నేటికీ పరీక్షలకు పంపే చర్యలకు అడుగులు పడకపోవడంతో ఏదో అదృశ్య శక్తి అడ్డుపడుతోందన్న చర్చ నడుస్తోంది. ఈ పరిస్థితే అక్రమార్కుల ధీమాకు కారణంగా కనిపిస్తోంది.
తాజా పరిస్థితులపై A P maritime board C E O Praveen Aditya, పౌర సరఫరాల సంస్థ ఎండీ వీరపాండ్యన్, కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్లతో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సమీక్ష నిర్వహించారు. షిప్ సీజ్ సాధ్యమేనా? ఈ చర్యలకు సాంకేతిక, ఇతరత్ర అడ్డంకులు ఉన్నందున నౌకలోని బియ్యం నిల్వలు సీజ్ చేసి నౌకను వేరొక లోడ్తో పంపించే అంశం చర్చకు వచ్చింది. ఈ ప్రతిపాదనలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. రేషన్ మాఫియాపై పకడ్బందీ చర్యలకు కొంత సమయం పట్టేలా ఉంది. అప్పటి వరకు స్టెల్లా నౌకను నిలువరించి వివాదం మరింత పెంచకుండా అందులోని అనుమానాస్పద బియ్యం నిల్వలు దించేసి నౌకకు ఇతర అధికారిక నిల్వలతో గమ్యస్థానానికి చేరుకునే వెసులుబాటు ఇచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. దీనిపై ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది.